Hello friends, welcome back to our channel Swarajfamilykitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ స్పెషల్ వీడియో వచ్చేసి కమ్మని రోటి పచ్చడి అయితే చేశానండి. అది కూడా వంకాయ టమోటా రోటి పచ్చడి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. సో ఇది రోట్లోనే కాదు, మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు. కానీ రోట్లో చేసుకున్న పచ్చళ్ళు టేస్టే వేరుగా ఉంటుంది కదా. మరి నేను ఎలా చేశానో ఏంటో చూసేయండి. ముందుగా ఈ నోరూరించే కమ్మని వంకాయ టమోటా రోటి పచ్చడి కోసం రోలుని శుభ్రంగా కడిగి ఎలాంటి తడి లేకుండా తుడిచి పక్కనుంచుకోవాలన్నమాట. మరోవైపు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక 7-8 పచ్చిమిర్చి, మనం స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే ఒక 3-4 టమోటా ముక్కల్ని కూడా ఇలా వేసుకొని ఈ పచ్చిమిర్చి టమోటా మంచిగా మగ్గేంత వరకు కూడా మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. మనకి ఈ టమోటా పచ్చిమిర్చి ఒక 5 or 10 minutes కల్లా మంచిగా మగ్గిపోతాయండి ఈజీగా. సో ఆ తర్వాత ఒక 2 తెల్ల వంకాయలను అయితే తీసుకుని ఇలా పీసెస్గా కొంచెం పెద్ద సైజ్ పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా ఇందులోకి యాడ్ చేసేసాను. యాడ్ చేసి మనకి ఈ వంకాయ ముక్కలు కొంచెం త్వరగా మగ్గిపోవాలంటే కొద్దిగా టేస్ట్కి తగ్గ సాల్టు, లైట్గా చిటికెడు పసుపు కూడా వేసుకొని ఓసారి కలిపేసేసుకోవాలి. అంతా కలిసేటట్లుగా కలిపేసుకొని మూత పెట్టుకొని మరొక ఒక 5 మినిట్స్ మనం మగ్గించుకున్నామంటే ఈ వంకాయ కూడా కొద్దిగా మనకి ఒక 50% మగ్గిపోయింది. చూసారు కదా. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2-3 టైమ్స్ అలాగే వదిలేయకుండా మూత తీసి పెట్టుకొని 2-3 టైమ్స్ అలా కలుపుకుంటూ ఉండాలి. ఈ టైంలో ఒక ఇంచ్ అంతా చింతపండు తొక్కును కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఒకసారి అంతా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకున్నట్లయితే సెట్ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ మనకి వంకాయ అలాగే పచ్చిమిర్చి టమోటా మూడు కూడా మెత్తగా కొంచెం మగ్గాయి. ఈ టైంలోనే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో కొత్తిమీర కూడా కొంచెం సాఫ్ట్గా మగ్గించేంత వరకు ఒక 2 సెకండ్స్ మూత పెట్టి మగ్గించుకున్నట్లయితే అంతా కూడా మనకి సెట్ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ వంకాయ టమోటా పచ్చిమిర్చి మెత్తగా సాఫ్ట్గా మగ్గిపోయాయండి. ఇప్పుడు రోట్లో చేసుకుంటున్నాం కనుక ఈ ప్రాసెస్ అంతా కూడా మనం రోట్లో మొత్తం వేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా గరిటెతో వేసేసుకొని మంచిగా రుబ్బేసుకున్నట్లయితే ఈ పచ్చడి చాలా బాగుంటుందన్నమాట. ఇదే ప్రాసెస్ని మీరు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు, కానీ మరీ మెత్తగా మిక్సీ పట్టకుండా పల్స్ ఇచ్చుకుంటూ మనం పట్టుకున్నామంటే రోటి పచ్చడి ఎట్లా అయినా కచ్చా పచ్చాగా దంచుకుంటేనే చాలా బాగుంటుంది. అది కూడా వంకాయ టమోటా రోటి పచ్చడి అయితే వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి వేసుకుని తింటే అద్భుతం అని చెప్పొచ్చు. ఇంకా వేరే కర్రీస్ కూడా ఏం అవసరం లేదండి, అంత బాగుంటుంది.
సో ఇలా మనకి అంతా మంచిగా మెత్తగా రుబ్బుకోకుండా కొంచెం కచ్చాపచ్చాగా రోట్లో దంచుకున్నట్లయితే చాలా బాగుంటుంది. సో మీరు ఎలా ట్రై చేస్తారో నాకు కంపల్సరీ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఎప్పుడు రెగ్యులర్గా ఈ వంకాయ టమోటా రోటి పచ్చడిని మా ఇంట్లో ఇలాగే చేస్తాను. అందరూ కూడా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఈవెన్ ఇడ్లీ, దోశ, వైట్ రైస్ ఈ మూడిట్లో కూడా మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఒక 5 మినిట్స్ అలా మంచిగా రుబ్బుకున్నట్లయితే మెత్తగా మెదిగిపోతుంది అనమాట. సో రోడ్ లేదు అనుకుంటే మిక్సీలో కూడా యాడ్ చేసుకుని చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, మంచిగా మెదిగిపోయింది పచ్చడి అయితే. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా, పెద్ద టైం కూడా పట్టదు. సో ఇంతకీ మీలో ఎంతమందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను కూడా తెలుసుకుంటానన్నమాట. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ చేసి పెడతారు, చాలా బాగుంటుంది. నేను ఈ రెసిపీ కూడా మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. సో మీకు కూడా ఎప్పుడైనా యూజ్ అవుతుందని చెప్పేసి అయితే ఈ వీడియోని మీకు షేర్ చేయాలనుకున్నాను, షేర్ చేశాను. కమ్మని రోటి పచ్చడి, వంకాయ టమోటా రోటి పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా ఉంటుంది. చెప్పాను కదా మీకు, ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. మరి ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ని చాలా ఉన్నాయి మన వీడియోస్, తప్పకుండా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి స్వరాజ్ ఫ్యామిలీ కిచెన్ని. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందా అయితే నచ్చితే ఒక లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక ఈ రెసిపీని నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చూడండి, నేనైతే ఇక్కడ వేడి వేడి రైస్లో కొద్దిగా పచ్చడి వేసుకుని ట్రై చేశాను. అస్సలు టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, చాలా బాగుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసేసేయండి.
ఈ
పచ్చడికి ఇంకా మనము తాలింపు గిలింపు అలాంటివి ఏమీ పెట్టవసరం లేదండి, ఇలానే తింటే చాలా బాగుంటుంది. మీకు తాలింపు కూడా పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోండి, ఇంకా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరొక్కసారి అడుగుతున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నేను మీ స్వరాజ్ లక్ష్మి. మరొక్క మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.